అనే ఈరోజు మల్గి అనే గ్రామంలో ఒక chemical company Shri Asha Aldehydes and Adhesive Private Limited company స్థాపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రజా అభిప్రాయ సేకరణ జరుగుతుంది కాబట్టి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. సో ఖచ్చితంగా కెమికల్ కంపెనీస్ని మా న్యాల్కల్ మండలంలో కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఖచ్చితంగా మేము దాన్ని ఖండిస్తున్నాము. అలాంటి కంపెనీస్ మాకు అవసరమే లేదు అని ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి ఎలాంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, దీనికి క్లియరెన్స్ ఇవ్వకూడదు, మాకు అవసరం లేదు ఇలాంటి కంపెనీస్. దీనివల్ల it is వాతావరణాన్ని, ఇక్కడ ఉన్న సాయిల్ని, ఇక్కడ ఉన్న వాటర్ని పొల్యూషన్ చేయకుండా ఖచ్చితంగా మీరు వీటిని కాపాడాలని చెప్పేసి సో మేమందరం కోరుకుంటున్నాము. మా హ్యూమన్ రైట్స్ సంస్థకు కూడా వీళ్ళందరూ అప్రోచ్ అయ్యారు. సో ఖచ్చితంగా వీళ్ళ తరపున మేము ఉంటాము, ఎక్కడికైనా పోతాము, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోతాము, హైకోర్టుకి పోతాము, అవసరమైతే సుప్రీంకోర్టు కూడా పోతాము, దీన్ని ఖచ్చితంగా ఆపుతాము. సో దయచేసి సో దీన్ని పర్మిషన్ ఇవ్వకుండా అడ్డుకోవాలని చెప్పేసి మా ప్రజల అభిప్రాయాన్ని కూడా మీరు తెలుసుకోవాలని చెప్పేసి మేము ఖచ్చితంగా ఒక ఎలక్ట్రికల్ వెహికల్స్ లేకుంటే డేటా సెంటర్స్ లేకుంటే కంప్యూటర్ రిలేటెడ్ ఏ టెక్నాలజీస్ లాంటివి వస్తే మేము ఏదైనా సంతోషిస్తాము, ఖచ్చితంగా స్వాగతిస్తాం. కానీ ఇలాంటి కెమికల్ పొల్యూషన్స్ వచ్చేది, గాలి, వాటరు, సాయిల్ పొల్యూట్ చేసే ఎలాంటి కెమికల్ కంపెనీస్ని మాకు అవసరం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రజల తరపున మేమందరం వాళ్ళ గొంతుకై వాళ్ళకు న్యాయం జరిగేంత వరకు, ఈ కంపెనీని క్లోజ్ చేసేంత వరకు మేము వాళ్ళకి ఎల్లవేళలా సపోర్ట్గా ఉంటామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.